సాతానుడు మాత్రం ఎవరిలో ప్రవేశించగలిగాడంటే ఇస్కరియోతు యూదా. ఎందుకు ప్రవేశించగలిగాడంటే వాడికి ఇంకనూ లోకాధికారితో సంబంధము ఉన్నది, లోకాధికారితో వాడికి ఇంకనూ పొత్తు ఉన్నది, లోకాధికారితో వాడికి ఇంకనూ సత్సంబంధాలు కొనసాగుతూ ఉన్నాయి. క్రైస్తవులారా, దేవుని నమ్మిన బిడ్డ, ఇంకా ఎవరైనా దేవునిలో ఉంటూనే, దేవుని శిష్యుడు అనిపించుకుంటూనే, దేవుని మందిరానికి వస్తూనే, దేవుని సంఘంలో కనిపిస్తూనే లోకాధికారితో ఇంకా సత్సంబంధాలు కొనసాగిస్తున్నావా? లోకాధికారితో ఇంకా సంబంధాలు కలిగి ఉన్నావా? ప్రభువు గద్దిస్తున్నప్పటికీ కూడా ప్రభువుకు తెలియదులే అని చెప్పి, దేవునికి తెలియదులే అని చెప్పి, సేవకునికి తెలియదులే అని చెప్పి సత్సంబంధాలు ఇంకా కొనసాగిస్తున్నావా? ప్రమాదము సుమా. ఇస్కరియోతు యూదా మరణించాడు. వాడు.